దేశమంటే.
సొంత లాభం కొంత మానుకు, సొంత లాభ కొంత మానుకు, పౌరు గువాడికి తోడు పాడ్బోయ్. దేశమంటే మట్టి కాదోయి, దేశమంటే మనుషులోయ్.
లో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలుగును, కండ కలవాడెను మనిషినోయ్. ఇసురోమని మనుషులంటే దేశమేగితే బాగు అగు.
పూర్వీకులు గురజాడ అప్పారావు గారు. గురజాడ గారు మనం ఎందుకు ఈరోజు అంత స్పెసిఫిక్గా నేను పెట్టించాను అంటే, ఆధునిక భావాలు కలిగినటువంటి 19వ శతాబ్దపు మనిషి, అంటే 20వ శతాబ్దంలో ఉండేటువంటి సామాజిక రుగ్మతలను, ఏమా సామాజిక రుగ్మతలు అంటే సమాజంలో ఉండేటువంటి పనికిరానటువంటి ఆచారాలు. అంటే అప్పుడు అమ్మాయిలు చదువుకునే వాళ్ళు కాదు, బాలికా వివాహాలు, తర్వాత సతీ సహగమనం, అస్పృశ్యత, మతమౌఢ్యం, ఇలాంటివన్నీ దురాచారాలను ఆయన ఎలుగెత్తి చాటారు. ఎలా? వ్యవహారిక భాషలో. మనం గిడుగు రామ్మూర్తి పంతులు గారిని ఎందుకు మనం స్మరించుకున్నాము? అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో కవిత్వం ద్వారా సమాజంలో మార్పును తీసుకొచ్చారు ఆయన. అలాంటి వ్యక్తులలో గురజాడ అప్పారావు గారు స్త్రీల పట్ల, ఈరోజు మనం ఇంత చదువుకుంటున్నాము, తర్వాత దేశాన్ని ఏలేటువంటి శక్తిగా మహిళా శక్తి ఎదిగింది అంటే ఆ రోజు స్త్రీలు చదువుకోవాలి అని మొదలుపెట్టినటువంటి విప్లవకారుడు. అంటే విప్లవం అంటే ఇప్పుడు జాతీయోద్యమంలో విప్లవం చేసినట్టు కాదు, కవితల ద్వారా, కావ్యాల ద్వారా ఆయన రచించినటువంటి ప్రముఖమైన బుక్ ఏదో తెలుసమ్మా గురజాడ అప్పారావు గారిది? కన్యాశుల్కం. ఏమి అమ్మాయిలేంది డబ్బులిచ్చి పెళ్లి చేసుకునేది, పెళ్లి కొడుకును కొనుక్కునేది, అలాంటి దురాచారాలన్నింటినీ ఆపడానికి ఈయన పుస్తకాలు రచించారు. అలాంటి వ్యక్తులను స్మరించుకోవాలి, తెలుసుకోవాలి. ఆయన ఇప్పటికి కూడా ఇప్పటికి ఉండేటువంటి దురాచారాలని ఆ రోజే చెప్పారు. 167వదో 8వదో జయంతి రోజు, అంటే 160 సంవత్సరాల ముందే చెప్పారు, స్త్రీల గురించి పోరాటం చేశారు. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం కోసమే గురజాడ అప్పారావు గారి ఫోటో పెట్టి మీకు చెప్తున్నాను. ఏమా పద్యం అందరు నేర్చుకోండి. ఈరోజు ప్రతి బోర్డు మీద ఆయన రాసినటువంటి పద్యం ఉండాలి. ఏమా సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడుపడబోయ్, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. మధ్యలో వచ్చింది ఈసురోమని ప్రజలుంటే దేశం ఎట్లా బాగుపడుతుంది అని. ఏమ్మా ఎప్పుడు ఉష్షు అస్సు అనుకుంటా ఉంటే దేశం బాగుపడదు. మన వంతు మనం చెయ్యాలి. ప్రతి ఒక్కరూ, ఎవరో చేస్తారని వెయిట్ చేయకూడదు. ప్రతి ఒక్కరూ చేస్తేనే, ఒక్కరే కుటుంబం, కుటుంబమే సమాజం, సమాజమే దేశం. ఏమా ఇలాగా ప్రతి ఒక్కరూ కృషి చెయ్యాలి. ఓకేనా?